ఎనభై తొమ్మిది. వారి యొద్దనున్న గ్రంథమును సత్యపరచునట్టి గ్రంథము ఖురాను దేవుని యొద్ద నుండి వారి యొద్దకు వచ్చెను. దీనికి ముందు అవిశ్వాసులపై విజయము కోరుచుండిరి. పిదప వారు గుర్తెరింగినది వారి యొద్దకు రాగా దానిని తిరస్కరించిరి. కావున అవిశ్వాసులకు దేవుని శాపము.
తొంభై.
దేవుడు తన యనుగ్రహముచే తాను ఇష్టపడిన భక్తులకు తన సందేశము వహీ పంపుటను గూర్చి యూదులు అసూయపడి దేవుడు పంపిన గ్రంథము ఖురానును తిరస్కరించి తమ యాత్మలను అమ్మి పుచ్చుకొన్నది చాలా చెడ్డది. కావున వారు దేవుని కోపమునకు పాత్రులైరి మరియు అవిశ్వాసులకు అగౌరవమైన బాధయున్నది.
తొంభై ఒకటి.
పంపిన దానిని మీరు విశ్వసింపుడు అని వారితో జెప్పునప్పుడెల్లా మాకు నొసంగబడిన దానిని మేము నమ్ముచున్నామని వారు చెప్పుదురు. దాని ఉదప్ప నిత్తరమును తిరస్కరించుచున్నారు. వారు తిరస్కరించునది సత్యమైన గ్రంథము, వారి యొద్దనున్న గ్రంథమును సత్యపరచునది. అటులైన సులైనచో దీనికి ముందు మీరు దేవుని ప్రవక్తల నిందులకు వధించుచుంటిరి అని ఓ ముహమ్మదు పలుకుము.
తొంభై రెండు.
మీ యొద్దకు మూసా స్పష్టమైన సూచనలు తీసుకొని వచ్చెను. పిదప మీరు ఆతుడు పో ఆవు దూడ విగ్రహమును చేసికొంటిరి. మరి మీరు దుర్మార్గులు.
తొంభై మూడు.
ఒడంబడిక మేము పుచ్చుకొనున్నప్పుడు తూరు కొండను మీపైనెత్తి మేము మీకు నొసంగిన గ్రంథమును గట్టిగా పట్టుడు, వినుడు అనినప్పుడు వింటిమి, మరి అతిక్రమించితిమి అని చెప్పిత్తిరి. వారి అవిశ్వాసము వలన వారి హృదయములలో ఆవుదూడ నెను. మీరు విశ్వాసులైనచో మీ విశ్వాసము మీకు సెలవిచ్చునది చాలా చెడ్డది అని ఓ ప్రవక్త పలుకుము.